పృథ్వీ నబీల్ విషయంలో మెగా క్లాన్ చీఫ్కి సంబంధించిన ఒక టాస్క్ జరిగింది. దానిలో పృథ్వీ ఓడిపోయాడు, నబీల్ గెలిచాడు. అయితే పృథ్వీ జస్ట్ ఒక చిన్న తప్పు కారణంగా ఓటమి పాలైపోయాడు. అయితే ఆ చిన్న తప్పు ఏంటి అంటే I am అనేది తను అటు ఇటుగా రాశాడనమాట. అంటే I am mega chief అని ఆ, అక్షరాలు ఒకదాని తర్వాత ఒకటి పెట్టాలి, కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ పెట్టాలి. అయితే ఆ క్రమంలో ఏమైంది అంటే ఆ, సంచాలకుగా ఉన్న ప్రేరణ కరెక్ట్ జడ్జిమెంటే తీసుకున్నప్పటికీ నువ్వు ఎందుకు చెప్పలేదు, అది చెప్పాలి కదా అని చెప్పేసి యష్మి చాలా అంటే చాలా ఫైట్ చేసింది, అంటే చాలా గొడవ పడింది అనమాట. అయితే అక్కడ పృథ్వీ ఏమో సరే నా తప్పే అనుకుని తను యాక్సెప్ట్ చేసేసాడు. కానీ ఆ తర్వాత ఆ, నిఖిల్తో కూడా కూర్చుని యష్మి ముచ్చట్లు పెట్టింది. అది కాదు నిఖిల్, నువ్వైతే హెల్ప్ చేసావు కదా, తను ఎందుకు హెల్ప్ చేయటం లేదు, తనకి కుళ్ళు ఉంది, తనకి మీద నెగిటివిటీ ఉంది అని చాలా నెగిటివ్గా మాట్లాడింది ప్రేరణ విషయంలో అటు పృథ్వీని ఇటు నిఖిల్. అయితే అప్పుడు నిఖిల్ ఏమన్నాడంటే, చూడు యష్మి, ఇప్పటి వరకు సంచాలకగా జరిగిన చాలా గొడవల్లో నాగార్జున సార్ వీకెండ్ ఎపిసోడ్లో లేచారు, లేపారు, లేపి నువ్వు చేసింది తప్పు కరెక్ట్ అని చెప్పేసి సంచాలక విషయంలో చాలా సందర్భాలలో ఆయన ప్రశ్నించడం జరిగింది. మేబీ దానికి భయపడి తను అలా చేసి ఉండి ఉండొచ్చు. అయినా నాకు ఇచ్చిన సంచాలక టాస్క్ వేరు, ప్రేరణకి ఇచ్చిన సంచాలక టాస్క్ వేరు, అన్నీ నువ్వు ఒకటే అనుకుంటే కరెక్ట్ కాదు కదా. మేబీ తన స్టైల్ అది, నా స్టైల్ ఇది. ప్లస్ సంచాలకగా తనకు చాలా కరెక్ట్ చేయకపోతే మాత్రం తనకి ఎక్కువగా అక్షింతలు పడతాయి వీకెండ్ ఎపిసోడ్లో అనేసి అంట అంటాడనమాట. యాక్చువల్లీ ఇక్కడ తప్పైతే ప్రేరణ లేదు, కానీ యష్మి ఓ అసలు అసలు ఓడిపోయిన పృథ్వీ ఏం మాట్లాడు. ఇక దీంతో అక్- అక్- కేవలం ఆ, యష్మి ముందు అలాగే మన ప్రేరణ ముందే కాదు, సీత, నబీల్, నైనిక వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి ప్రేరణ చేసింది కరెక్టే సంచాలక అని చెప్పేసి అంటాడనమాట. కానీ నిఖిల్ ఏంటంటే యష్మి దగ్గర అంత స్ట్రాంగ్గా చెప్పలేకపోయాడు, బట్ చెప్పాడు, ట్రై చేశాడు అనమాట. అది కాదు యష్మి, తను నేను కాదు, తను నేను తను కాదు, నా టాస్క్ వేరు. వీకెండ్ ఎపిసోడ్లో కూడా సంచాలక్ చేసిన పనులు చాలా ఎక్కువగా పాయింట్అవుట్ చేస్తున్నారు కదా నాకు సార్, అందుకనే అలా చేసిందేమో అని అన్నాడు. కానీ నబీల్ దగ్గరికి వెళ్ళి న- నైనిక, సీత వీళ్ళందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నప్పుడు అప్పుడు ప్రేరణ తప్పేం లేదు, ప్రేరణ కరెక్ట్గానే చెప్పింది అని చెప్పేసి, ఈవెన్ ప్రేరణ తన ఫ్రెండ్ కాకపోయినప్పటికీ, అంటే యష్మికి ప్రేరణకి ఉన్నంత బాండింగ్ అయితే వాళ్ళకి తన దగ్గరికి లేదు కదా, అయినప్పటికీ కూడా బాగానే మాట్లాడాడు అనమాట. మంచి మనసు చాటుకున్నాడు, గేమ్ is game అన్నట్టుగా మాట్లాడాడు.